హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
ప్రతి వ్యక్తి జ్ఞానవంతుడే అంటాడు vivekananda. జ్ఞానం ఎక్కడి నుండో బయట నుండి రావడం లేదు, అది మనలోనే ఉంది, ప్రతి మనిషిలోనూ ఉంది. దాన్ని వెలికి తీసే ప్రయత్నం చేయకపోవడం వల్ల జ్ఞానం కనిపించదు. అలా కనిపించకపోవడం వల్ల అతడిని అజ్ఞాని అంటున్నాము. నిజానికి ప్రతి వ్యక్తిలో నిగూఢంగా జ్ఞానం ఉంటుంది. దాన్ని బయటికి ప్రదర్శించకపోవడమే అతడి అజ్ఞానం అంటాడు vivekananda స్వామి. గురుత్వాకర్షణ శక్తిని న్యూటన్ కనుగొన్నాడు. అది అతడి కోసం నిరీక్షిస్తూ ఎక్కడో ఓ మూల కూర్చొని ఉన్నదా? అది అతడి మనసులో ఉన్నది. సమయం రాగానే కనుగొన్నాడని vivekananda స్వామి న్యూటన్లో ఉన్న జ్ఞానం గురించి చెప్పాడు. ఓ మనిషి, అనంత విశ్వ భాండాగారం నీ మనసులోనే ఉంది. మనస్సును పరిశీలించు, తలపును స్ఫురింపజేస్తుంది. పరిశీలించుకునే అవకాశాన్ని సమకూర్చేదే బాహ్య ప్రపంచం, కానీ పరిశీలించే విషయ సూత్రం నీ మనసుదే అంటాడు vivekananda స్వామి. యాపిల్ పండు రాలటం న్యూటన్కి సూచన మాత్రమే. అంతకు ముందు అతడి మనస్సులో భావ పరంపరను క్రమంగా అమర్చుకునగానే అతడికి వాటిలో కొత్త సమన్వయం స్ఫురించింది. దీనినే మనం లా ఆఫ్ గ్రావిటేషన్, గురుత్వాకర్షణ నియమం అంటున్నాం. ఈ సమన్వయం అనేది యాపిల్లోనో భూమిలోనో ఆకాశంలోనో ఎక్కడో లేదు. జ్ఞానమంతా మనిషి మనసులోనే ఉంది. అందుకే ఓ మనిషి, నీలో జ్ఞానం ఉంది, దాన్ని బయటకు తీ అంటాడు vivekananda స్వామి. మనిషి సుఖానికి అలవాటు పడి ఉన్నాడు. అందుకే ఆలోచన శక్తి తగ్గుతుంది. మానవ మనుగడ పరమావధి సుఖం కాదు, జ్ఞానం అంటాడు vivekananda స్వామి. మనిషి తన అజ్ఞానం చేత సుఖాన్నే అత్యున్నత ప్రాప్తి అనుకుంటున్నాడు. కానీ జ్ఞానమే మనిషికి సర్వం అని గుర్తించిన రోజు దాన్ని బయటకు తీసే ప్రయత్నం చేస్తాడు, జ్ఞానం ప్రదర్శిస్తాడు, జ్ఞానవంతుడిగా పేరు తెచ్చుకుంటాడన్నాడు vivekananda. మనిషి మనసులోనే జ్ఞానం ఉంటుంది. దాన్ని సరైన టైంలో బయటకు తీయగలిగిన వాడు జ్ఞాని, తీయలేని వాడు అజ్ఞాని అని కూడా vivekananda స్వామి వివరించాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.